ఓరి పాపిష్టి హరిశ్చంద్ర, నీవు ఇప్పుడు ఎక్కడికి పోయిదోరా?
మహాత్మా క్షమాయాచన.
ఛీ పాపి, అడుగు పెట్టి మా ఆశ్రమమే కాక మా పాదములు కూడా అంటుపరుస్తున్నాను కా దుష్ట.
తాపస తాపస నాగంబయ్యను మామక జన్మ నాగంబయ్యను మామక జన్మ ఆహా, నేడు కదా నా శిరస్సునకు ఉత్తమాంగమన నామం చెల్లినది. స్వామి, కఠినమైన నా కిరీటమును తగిలి మీ పాదములంతగా నొచ్చును.
ఓ
ఏమీ మీ పాదములు?
ఓరి దుర్మదాంత వైవస్వత కుల కడంక, ఏమిరా నీ మాయా వినయములు? ఓరి దుర్వినయశీల, ఇప్పుడు మా పాదములు మాత్రమే కాదురా, నీ దుశ్చారిత్రం వలన మా సర్వాంగములు నొచ్చుతూనే ఉన్నవి. ఓరి మాయావి, మా అంగీకారం లేక మా ఆశ్రమము ప్రవేశించుటకు నీకెవరధికారం ఇచ్చినో తొలుత చెప్పుము. నీ రాజాధికారము తపస్సులమైన మాయలే పలికవచ్చునట్ల. ఒకవేళ పలిక వచ్చినను సర్వంబున కన్నుగా నగిట నీ వారెల్లరూ చేరి మా లలిత ఛానులతా వితానముల నెల్లంద్రించి గత్తోలుగా ఫలవృక్షములు సంపడించి కుసుమ వరాతములు రాల్చే కావలులై మా హరిణార్భకముల వధింపబోవ ఎట్లోచితో. ఇట్ల ఆశ్రమం వల్ల అపవిత్ర మనుషుడే కాక అర్జునుని వచ్చిన నా కూతుడను వ్యర్థముగా పాడించి తుదకు నాలుకలు గోయకు నాలుకలు గోయించి బయలుదేరితేవట. నీ తాత ముల్య వారికి ఏమి కట్టిపెట్టితివి? ఓరి దురాత్మ, మున్నెవరు రాజులు లేరా, వేటకు రారా? నీ మృగయా విహారమునకు మా వంటి జడదారుల ఆశ్రమంలే కాని పనికిరావేమి. భూచక్రమండల రాజులు ఎల్లరూ పాదాక్రాంతులై ఉండా నీవు చక్రవర్తి పదవులు విర్రవీగుడెంతయు మా వంటి మునుల ఆశ్రమంలో పాడు చేయుటకని నాకు ఇదివరకు తెలిసిందే కాదురా మునిద్రోహి. నీ ముఖము చూసిన కొలవి నీవు అలరించిన నీవు నీవేమలరించినను నీకు ఇచ్చకంబులాడుతూ పొట్ట కొడుకై నీకు వెట్టి చాకరీ చేయు ఆ వశిష్ఠుడనుకుంటుంటివి. నీవు అలరించిన అపకృతికి ప్రతి విధానం చేయకుండా మేము అసమర్థులమా?
దేవ, ఎరుగక చేసిన నా అపరాధమును క్షమింపమయ్యా.
ఓరి వాచాల, ఏమనుచున్నావు? అపరబ్రహ్మని విశ్వామిత్రుని ఎనుంగవాయట్టు.
దేవ, అపరబ్రహ్మలైన మిమ్మెరుంగని వారు వారు మహాత్మ జగములందు మీ సృష్టి సాగుతుండ పాత పంచాంగమైపోయే బ్రహ్మ సృష్టి తేజమునా తేజమున అగ్ని మీ తోడ ధీటురాక యశము పేరదాల్చెను ధూమరేఖ.
అలాగనైనా ఎండ కనురుంగని సుకుమార శరీరలత నా తల్లులు గాన కళా విలాసినులు నా ముద్దు కూతుడు ఎన్నడూ రాని రాజువు నీ వచ్చితవని ఇంత ఒడిలో వరాల కుప్ప నొడికిత్తువని ప్రాణములన్నీయు నీ పైన నెలకొల్పుకొని పరిగెత్తుకొని వచ్చినందుకు వారికి తగిన సత్కారము నన్నరింపక పొగరుచే ఆ పొగరుచే మమ్ము కూడా గణింపక నాలుకలు గోయ నాలుకలు నాలుకలు గోయబడింది మా మెరింగియే. అలాగనైనా నీ విషయమున మేము ఉపేక్షాభావం ఉండరాదు దురాత్మ. కుసుమ కోమలైన రాజబింబాసులపై మోమాట మించుకన లేక నాలుకలు గోయుతున్న నీ నాలుక ఇప్పుడు వేయి చిలుకల కాడల మూలిస్తున్నారు. నీ ముఖము చూసిన కొలది నేది వచ్చిన అగ్గివలే నా మనము భక్కు భక్కు భక్కులు నడుతున్నదిరా.
మునీంద్ర, మన విని వినుమా మముదయగొనుమా తనయునిపై కటిపగచమునా మన విని వినుమా మముదయగొనుమా తనయునిపై కటిపగచమునా మన విని వినుమా. మునీంద్ర, నేను అనుభవించినవన్నీ తప్పులేనను క్షమాగుణ సంపన్నులైన మీ వంటి తపస్సులకి లాంటి దీర్ఘ కోపము చలని మహాత్మ పొగరుగలవా నిన్న చుట పోలుగాక పొగరుగలవా నిన్న చుట పోలుగాక సాధింపదగునే పడగలెత్తిన పామును సంపదగుగాని చచ్చిపోయిన దానినే మహాత్మా, చచ్చిపోయిన దానినే చంపలేలా. కనికరమున సాగకయిటొటగున కనులను పెను సంకటమిడదగున. కనికరమున సాగకయిటొటగున కనులను పెను సంకటమిడదగున. మన విని వినుమా మము దయగనుమా తనయుని పై కటి పగచనుమా మన విని వినుమా. కావున నన్ను చేపట్టిన దాకా మీ పాదపద్మములు విడువను మహాత్మా.
ఆహా, ఈగని క్షమాగుణ సంపత్తి ఎంత ఒప్పుచున్నది. విరాకులమై సంసారము బాసి తపస్సు చేసుకునుచున్న మాకే దీర్ఘ కోపం వచ్చినది. నీ తప్పులను నేను దేవుడను. శరణాగత రక్షణ మమస్య కర్తవ్యము గనక నీ భయం ఉడిపి నిన్ను చేపట్టినారు. లెమ్ము, మా ఉపదేశం ఉండగలవు. నీ వద్దాని మీరక తప్పక ప్రవర్తించవేని నా కోపాగ్ని నిశేషముగా నిశేషముగా తల్లాను.
దేవరా, ధర్మోపదేశమును పరిగ్రహించుటకు నేను సిద్ధముగానే ఉన్నాను. నన్ను మీరు పాప కార్యములకు పురికొల్పుతురా మహాత్మా.
ఆ ఎట్టి పాపకృత్యములైనను మా ఆజ్ఞని వెనక అయ్యది పుణ్యకృత్యములుగా మారవలసినవే.
మీరు అపరబ్రహ్మలు కదా
ఫడాఫడి మా మహిమలు నీకిప్పుడు బావుగా కలిసి వచ్చినవి. అన్యాలోచనలేలా ఇచ్చితే వివాహం వాడుమా.
మహాత్మా.
నేడు నా కన్యారత్నములను సురూపవతులను గాంధర్వ విద్యా జగన్మాన్య ప్రాభవలం వయోధిక కళామ తల్లులను
అకటకట నా పాపము శాంతించుగాక.
మెంకను ప్రశస్త శ్రీ శుభాభోగంబులను ఆ ఆ ఆ.
మునీంద్ర, ఇది ఎంతైనా సరి అయిన ఉపదేశమా? తంగూడని మాయ కన్యలతోనా మేలు మేలు పెంచి పేరంబులు గావు వీర వంశరాజుల రసపాసఖ్యము ఇప్పాటిదా హరితూడని మేల్పు సాక్షిగా వివాహం పైన ఇల్లాలి గొంతెల్గొని తదన్య కన్యల తదన్య కన్యల వివాహం వాడుటే ధర్మమా?
ఓరి మూర్ఖ సత్యకీర్తి, నీవిప్పుడు లేని సంబంధము కల్పించుతో మాతో నిర్భయముగా ప్రతివాదం చేయుచుందు చేయుచున్నందుకు పిడుగు వంటి మా శాపము నీ మీద ఇప్పుడే పడను సుమా.
మునీంద్ర, ఎరుగక చేసిన వీరి అపరాధములు క్షమింపమయ్యా.
క్షమించినారు. ఇంకా మా ఆనత నిర్వర్తింపు.